ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశి గురించి ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా తెలుసుకోవడం ద్వారా కొన్ని విధమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే జాతక బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందు కొనసాగాలి. ఒక ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద అనుకూలంగా లేనప్పుడు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో మనం ప్రయాణాన్ని సాగిస్తామో అదేవిధంగా మన జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా అనుకూలమైన సమయం అని తెలిసినప్పుడు మరి కాస్త వేగంగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. మూడు రెండు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ మనం చెప్పుకునేవి ఖగోళంలో ఉన్నటువంటి గోచారాన్ని అనుసరించి మన రాశికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటాం. రెండోది మన వ్యక్తిగత జాతక ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుని వాటికి సులభమైన పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ చాలా బాగుంటుంది. అయితే శని ప్రభావం ఉంటుంది, గురుడి యొక్క అనుకూలత కూడా మీకు తప్పనిసరిగా మీ నెలాఖరు వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాల మీద వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. జీవితంలో చాలా మంచి మార్పులు జరుగుతాయి. అవి శ్రమతో కూడిన మార్పులు అవుతాయి. అవి మీ జీవితానికి భవిష్యత్తుకి చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు చాలామంది అనుకుంటూ ఉంటారు మేష rasi శని ప్రభావం ఉంది అయ్యబాబాయ్ అనుకుంటారు. కాదు, ఆ శని ప్రభావం వల్ల మీరు మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఎక్కువ శ్రమ పడతారు. జీవితంలో కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటారు. భవిష్యత్తు ఎలాగా అని మంచి ఆలోచనలతో ముందుకు పెడతారు. వ్యాపారంలో కష్టపడతారు, ఒక ఉద్యోగంలో కష్టపడతారు, జీవితంలో కష్టపడతారు. తద్వారా అది మీ జీవితానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి విషయం అని మీరు తప్పనిసరిగా గ్రహించాలి. అయితే గురువారం మీకు ఇంచుమించు మే నెలాఖరు వరకు కూడా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. తరువాత కాస్త కొద్దిగా ఇబ్బందిగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఉద్యోగ విషయంలో మనం చూసినట్లయితే మే నెలాఖరు లోపల ఉద్యోగం మారే అవకాశాలు ఉన్నాయి.
రాజకీయ పరంగా మంచి గుర్తింపు లభిస్తుంది. వృత్తుల పరంగా మనం చూస్తే ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ కనపడతాయి, కానీ చాలా కష్టంగా ఉంటాయి. చేత శాటర్న్ ప్రభావం వల్ల ఎంతో కష్టంతో కానీ ఫలితాలు రావు అనే ఉద్దేశం పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడవలసిన అవసరం ఉన్నది. వృత్తుల్లో కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, చేతి వృత్తి పనివారు వీరికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అయితే మనకు చూసినట్లయితే రియల్ ఎస్టేట్ బిజినెస్ వారికి, IT రంగం వారికి, షేర్స్ వారికి ఇంచుమించు జూన్ వరకు పర్వాలేదు. జూలై నుంచి మళ్ళా మనం డిసెంబర్ వరకు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. వ్యాపారాత్మకంగా కూడా ఈ జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ అక్కడ వరకు పర్వాలేదు. నూతనమైన వ్యాపారాలు చేయడానికి, నూతనమైన పెట్టుబడులు పెట్టుకోవడానికి జూన్ నెల వరకు చాలా అనుకూలంగా ఉంటుంది. జూలై నుంచి డిసెంబర్ వరకు నూతనమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి పెట్టుబడులకి చాలా దూరంగా ఉండాలి. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలన్నీ కూడా మీరు ఈ జూన్ నెలలోనే తీసుకోవాలి తప్ప తర్వాత తీసుకోవడానికి మాత్రం కష్టం. వ్యవసాయ రంగం వారికి, టెక్నికల్గా ఉన్నటువంటి వారికి, ఒక స్వతంత్రంగా ఉన్నటువంటి వృత్తులు చేసేవారికి ఆర్థికపరమైనటువంటి డెవలప్మెంట్స్కి పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. అయితే మరి ఈ రాశి వారు తప్పనిసరిగా చేయవలసింది సంఖ్యల్లో ఎక్కువగా నాలుగు ఏడు తొమ్మిది సంఖ్యలు వాడండి. రంగుల్లో ఎరుపు, తెలుపు, అలాగే గోల్డ్ కలర్స్ వాడండి. ఆరాధనలో శనివారాలు బాగా చేయండి. శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తూ ఆయన మిత్రుడైనటువంటి ఆంజనేయ స్వామిని ఆరాధించడం ద్వారా మరి రాబోయేటువంటి జూన్ నెల వరకు నెంబర్ వన్గా ఉంటుంది. జూన్ నుంచి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయని గుర్తించండి. ప్రేక్షకులు ముఖ్యంగా మా కార్యక్రమం కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Pullela Satyanarayana YouTube ఛానల్ చూడండి. అనేకమైనటువంటి వీడియోస్ పెడుతున్నాం. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ ఎవరు కాకపోతే వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. అయిన వారికి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మళ్ళా మంచి విశేషాలతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.